kothimeera pachadi చేస్తాను ఈరోజు. మొన్న చేస్తే మా పిల్లలు చాలా బాగుందని తిన్నారు. చింతపండు, ఎల్లిపాయ, నువ్వులు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు, అంతే అందులో వేసేటి. పొయ్యి మీద కడాయి పెట్టి నువ్వులు వేయించుకోవాలి. వేగినవి గ్రైండర్లో వేసి పొడి చేసుకోవాలి దీన్ని. ఇంకా దీంట్లో నూనె పోస్తున్నా, పచ్చిమిర్చి వేయాల. పెద్దగా ఉంటే ఇట్లా చుంచేసుకోండి, చిటపటలాడే. అవి వేగుతున్నాయి, నేను మిక్సీ చేసుకుంటా. ఇలా పొడిగా చేసుకుంటే ఇందులో కొత్తిమీర వేయాలి. పచ్చిమిర్చి తీసిన తర్వాత కొత్తిమీర గోలిచ్చేటప్పుడు ఎల్లుల్లి వేసుకొని కూడా గోలించుకోవాలి ఇలాగా. అంతే ఇట్లా దగ్గరికి రావాలి కొత్తిమీర, పచ్చి కొత్తిమీర అంతా. అయిపోయింది. గ్రైండర్కి వేస్తా, చట్నీ రెడీ. ఇది గ్రైండర్ అయినాక అది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకొని మళ్ళీ గ్రైండర్ చేయాలి. ఉప్పు కూడా ఇట్లా వేసేసుకోవాలి. ఇగో ఇలా చేసుకున్న తర్వాత మనకు కావాల్సినంత చింతపండు ఇందులో నానబెట్టింది వేసుకోవాలి, అంతే. మళ్ళీ ఒక్కసారి గ్రైండర్కి వేసుకుంటే ఇదే పచ్చడి.
తిరగమాత అవసరం లేదమ్మా,
తిరగమాత మీ ఇష్టమైతే పెట్టుకోవచ్చు, లేవో అవసరం లేదనుకుంటే ఊరుకోవచ్చు.
అయిపోయింది పచ్చడి.
దేని మీదైనా, అన్నంలో అయినా, చపాతీలైనా, దేంట్లో అయినా బాగుంటుంది.